హాయ్ వీవర్స్, మీ అందరికీ నమస్తే అండి. ఈరోజు సండే స్పెషల్గా చేపల పులుసు చేస్తున్నామండి. అది ఎలా ఉంటుంది ఏంటన్నది ఈరోజు చూపిస్తాము. అదండి, కిచెన్లో ఎలా చేయాలి ఏంటన్నది చూపిస్తాము, వెళ్ళి చూద్దాం రండి.
ఒక స్పూను,
ధనియా
రెండు స్పూన్లు ధనియాలు వేస్తున్నాను.
ధనియాల పొడి ఉండాలి కొంచెం గ్రేవీ కోసం. కొంచెం జీలకర్ర ఒక స్పూనుడు, సుమారుగా స్పూనుడు.
కొంచెం జీలకర్ర,
ఏంటది?
ఇక ఒక నాలుగు లవంగాయలను చెక్క,
ఒక చెక్క,
అదే చిన్న చెక్క ముక్క,
చాలులే.
వెల్లుల్లిపాయ, అల్లం ముక్క ఇంత వేయాలి. నేను దీన్ని చెక్కు తీసుకోసి చూపిస్తాను.
కూడా వేసావు.
దీనికి ఇంకింతే మసాలా, ధనియాలు, చెక్క, లవంగాయ, అల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయ.
గరం గరం పట్టేసి అది నూరటం కాదు, మిక్సీ.
దీన్ని మిక్సీ పట్టేస్తాను. అదే మిక్సీ పట్టేసి పక్కన పెట్టాను.
ఓకే.
కలిపేటప్పుడు చూపిస్తాను.
చింతపండా
ఇంత చింతపండు నానబెట్టుకోవాలి.
సుమారుగా డెబ్ యాభై గ్రాముల పైన ఉంది కొంచెం.
ఇలా తీస్తాను.
కడిగి శుభ్రం కడుక్కోవాలి,
కడగాలి, ఏం చెత్త ఏమైనా ఉంటుంది కదా.
డస్ట్ ఉంటుంది. చింతపండు నానబెట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి.
చింతపండు మసాలా తయారు చేస్తాను.
లాస్ట్ మధ్యలో పులుసు
ఇప్పుడు ఉల్లిపాయలు
పెద్ద ఉల్లిపాయలు రెండు,
ఒక ఎనిమిది పచ్చిమిర్చి
ఎనిమిది పచ్చిమిర్చి.
ఈ కట్ చేసి చూపిస్తాను.
అలా
ఇంతే ఘాటు పెట్టడం, మొత్తం కట్ చేయకుండా ఇలా పెట్టడం ఘాటు.
అలా పెట్టి మొత్తం కట్ చేయకుండా ఉంటే బాగుంటుంది.
చూడండి, ఇది దంచి పెట్టుకో మిక్సీలో వేసుకున్న మసాలా అండి. ఇది చింతపండు నానబెట్టుకున్నాము. ఇకపోతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అండి. రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరకాయలు వేసి రెడీగా పెట్టుకున్నాం. కడుక్కున్నాం. దాంట్లో పసుపు,
పసుపు అది
కారం
కారం
ఒక స్పూన్ సరిపోద్దా, రెండు స్పూన్ల
చాలు. రెండున్నర వేసా. చేపల కూరకి మసాలా ఉంటే కారం అంటే బాగుంటుంది, ఉండాలి.
కారం మసాలా కొంచెం ఉండాలి అంటావు.
ఇలా వేసేస్తాం కదా.
అలా కలుపుకోవాలి, మిక్సింగ్ చేసుకోవాలి.
సర్లేదండి ఒకసారి
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అందులో వేసేస్తావా?
కలిపి పెట్టేయడం. ఇదిగో ఉల్లిపాయ,
అలా
ఉల్లిపాయలు,
నెక్స్ట్ పచ్చిమిరకాయలు
పచ్చిమిరకాయలు వేస్తాం. ఇదిగో పచ్చిమిర్చి.
వేసేయి.
ఇప్పుడు ఇందాక మనం నూరి పెట్టుకున్నాం కదా మసాలా,
మసాలా అదే మెయిన్ ఇందులో. అది వేస్తే కానీ అందులో టేస్ట్ రాదు. ఇందులో పసుపు, ఉప్పు, కారం, మసాలాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం మిక్సింగ్ చేసుకోవాలా?
మొత్తం మొత్తం ఇలా కలపాలి. నూనె నా మనకి ఎంత కావాలో అది తెలిసిద్ది కదా. నేను ఒక మూడు గంటలు వేసుకుంటున్నాను,
ఎవరు మూడు గంటలు సరిపోతాయా? సరిపోద్దా?
సరిపోద్దిలే. ఈ ఈ చేపల కూర మా అమ్మ చేసేదండి, ఆమె దగ్గర నేర్చుకున్నాను నేను ఈ చేపల కూర.
ఓకే.
అన్నీ ఇట్లా కలిపి పెట్టేసిద్ది, పులుసు పోసి పెట్టేయడమే, చాలా బాగా వస్తుందండి ఈ కూర.
అదే అదే పెద్దాం కదా బాగా చేసేది. అయితే ఆవిడ ఇప్పుడు లేరు. ఇలాంటి కూరలు ఉన్నప్పుడల్లా పెద్దోళ్ళు గుర్తొస్తూ ఉంటారు.
మా మా అమ్మాయి గుర్తొచ్చిద్దండి చేపలు చేసినప్పుడు.
మీ మామ కూడా చేసేదిగా,
మా అమ్మమ్మ, మా అమ్మ ఇట్లాంటి వంటలన్నీ వాళ్ళే చేసేది.
మీ మామ. పెద్దోళ్ళు గుర్తొస్తారు.
ఇప్పుడు ఇట్లా చేసాం కదా,
ఇందులో నానబెట్టుకున్న చింతపండు పులు చింతపండు రెసిపీ అందులో పోసుకోవాలి.
చింతపండు
రసం
చింతపండు పులుసు పోసుకోవాలి. ముందు మనం అన్ని మసాలాలు పట్టించాం కదా, ఇప్పుడు ఈ చింతపండు పులుసు పోసి మనకి ఎంత ముక్క ములిగేదాకా,
మొక్క మునగాలి పైకి.
ముక్క ములిగేదాకా పోస్తే
కరెక్ట్గా సరిపోద్ది ఎసరా.
సరిపోద్ది. మనం మళ్ళీ చూసే పని ఉండదు.
ఉల్లిపాయ ఇవన్నీ అసలు అయ్యే మగ్గిపోతాయి.
మునిగిందా ముక్క? ఉమ్,
అసలు చాలా బాగుంటుంది ఈ కూర. ఇట్లా ఒకసారి కలిపి చూసి చేసే కలిపి చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే చెప్పు, సరే. మళ్ళీ టమాటా వేసి ఉల్లిపాయ వేపి టమాటా వేసి టమాటా మగ్గిపెట్టి ఆ పులుసు పోసి ముక్కలు వేసే కూర అది ఈసారి చూపిస్తాను.
ఉమ్. అదే.
ఇది మాత్రం అమ్మగారు వంట అండి.
ఉమ్,
అమ్మ బాగా చేసిద్ది చేపల కూర, అన్ని వంటలు.
అవును.
నాకు చేపల కూర మా అమ్మే నేర్పించిందండి. ఇంతే. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా అనేసేసి పొయ్యి మీద పెట్టేయడమే.
ఉమ్, ఓకే, పెట్టేసావా?
మూత
మసాలాల మిక్సింగ్ అంతా అయిపోయింది, ఇక ఉడకబెట్టడమే లేటు.
అన్నీ కలిపేసి ఇలా పెట్టేయటమే కలిపి.
ఆ, మూత పెట్టేసామండి.
ఇందాక కరివేపాకు వేయటం మర్చిపోయాను.
ఆహా, మర్చిపోయావా? ఏ పర్లేదు, ఏం కాదు. ఒకసారి చూపించు అంతవరకు మరిగిందో ఏమిటో.
ఇంకా మరగాలే, ఇప్పుడే పెట్టాం.
ఉమ్. కమ్మటి వాసన వస్తుంది అప్పుడే.
ఇలా ఉడుకుతుంది కదా, ఇంకా ఉడకాలి.
ఉమ్.
ఈ ఉడి ఉడికేటప్పుడు మనం గంటితో కలపకూడదు, ఇడిలిపోద్ది.
అదేలే, ముక్క విడిలిపోద్ది.
ఇలా అనేసేయాలి, ఇట్లా తిప్పుతూ ఉండాలి అంతే.
ఉమ్. ఓకే.
ఇలా కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడు ఈ చేపలు
ఉమ్. చేపల మసాలా, ఫిష్ మసాలా ఏదైనా ఒకటే.
చేపల మసాలా, ఫిష్ మసాలా,
ఆ. ఏంటిది అది? ఆచి ఫిష్ కర్రీయా?
ఈ ఫిష్ మసాలా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది కర్రీ.
కర్రీ మసాలా. ఆ, ఆ. సరే. ఉమ్, ఉమ్,
ఇట్లా వేసేసి
ఉమ్,
ఇది ఒక ఐదు నిమిషాలు ఊరికి అలా ఉంచి దించేసుకోవడమే. తర్వాత కొత్తిమీర చేసుకొని
ఉమ్, ఉమ్.
వేసాం కదా, ఇట్లా
ఒక రెండు నిమిషాలు ఆగి కొత్తిమీర వేసుకోవాలి. ఆ, అలా అనుకోవాలి.
ఇలా మసాలా పట్టిద్ది, మసాలా పట్టిద్ది,
మొక్క. ఆ, ఆ, ఆ. అదేలే, గంటి పెట్టి తిప్పకూడదు, మొక్క పాడైపోద్దా.
తిప్పకూడదు అసలు. ఇలా
బాగుంది. కొత్తిమీర అయ్యా వేస్తున్నావా?
ఇప్పుడు ఇప్పుడు అయిపోయి వచ్చింది అంటే ఇంకా రెండు నిమిషాలు ఉంచుతాలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసేసుకొని కొంచెం అలా ఉంచాలి,
ఉమ్. ఏంది రెండు నిమిషాలు అయిపోద్దిగా.
అయిపోద్ది.
కొత్తిమీర కలవటాక అలా తిప్పుతున్నావా? ఉమ్, ఉమ్,
కొత్తిమీర కలవాలి కదా, కొంచెం ఉప్పు చూస్తాను.
ఉమ్. చూసుకో, ఉప్పు కూడా చూసుకో మరి.
ఉప్పు కూడా సరిపోయింది.
కరెక్ట్గా ఉన్నాయి మసాలాలు
ఉప్పు, కారం, కారం మసాలా అంతా సరిపోయింది.
అన్నీ బాగున్నాయి. ఓకే, ఇంకా రెండు నిమిషాలా?
అది కొంచెం అలా ఉంచి
మూత పెట్టేసిన పాల కూర
కూర కూర ఒక్క నిమిషం ఉంచి, ఇప్పుడే కొత్తిమీర చల్లాం కదా, కొంచెం అట్లా ఉంచేసి కట్టేస్తాం.
తీసేయడం. సరే, ఇదేంటి పక్కన ఇంకో డిష్ గిన్నె చూపించు ఒకసారి.
అన్నం పెట్టాను.
అన్నం ఉడుకుతుందా? ఓకే, వేడి వేడి అన్నంలో వేడి వేడి పులుసు వేసుకుని తింటావా? ఏంటి అది అయిపోయింది ఇంకా?
అయిపోయింది. ఈ చేపల కూర ఇప్పుడు వేడివేడిగా తినేదానికన్నా సాయంత్రం తింటే చాలా బాగుంటుంది.
వేడి వేడి అన్నంలో కాస్త సాయంత్రం పూట తింటే
సాయంత్రం నైట్ వండుకున్నాం అనుకో, పొద్దున్న తిన్నాం అనుకో, చాలా బాగుంటుంది.
టేస్ట్ వస్తుంది, అందులో మగ్గి టేస్ట్ వస్తుంది.
అదన్ అవును అవును
పొద్దున వండుకుని సాయంత్రం తినాలంటావు, బాగుంటుంది అప్పుడు.
అవును
ఇప్పుడు తిన్నా కానీ బాగుంటుంది, అప్పుడు టేస్ట్ వేరు.
వేడిగా తింటే బాగుంటుంది కానీ వేడిగా వేడిగా మీద కొంచెం అంత ఇదిగా అనిపించదు.
సరే సరే, ఓకే.
పులుసు అంత పోస్తుంది.
ఎలా ఉంది పులుసు, చేపల పులుసు?
చాలా బాగుంది. ఉప్పు మసాలా అన్నీ సరిపోయింది, చాలా బాగుంది.
అన్నీ సరిపోయినాయా? ఉప్పు కారం?
చాలా బాగుంది. ఉప్పు కూడా చక్కగా ఉడికింది. ఇది ఇంకా సాయంత్రానికి ఇంకా బాగుంటుంది.
అవునా?
అంటే కొంచెం ఆగి చల్లారిద్ది కదా, అప్పుడు సాయంత్రానికి చాలా బాగుంటుంది.
అదేలే.
చాలా బాగుంది కూర.
ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి తిని చూడండి, చాలా బాగుంటుంది. చేపల పులుసు కూడా అడుగుతున్నారు వీడియోస్ పెట్టమని, అందుకే ఈరోజు మేము పెట్టాము. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతకన్నా మా వీడియోలు ఎలా ఉన్నాయన్నది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి. చాలా thanks అండి, మా వీడియోలు వాచ్ చేస్తున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. బాయ్ అండి.